MEPMA ఆధ్వర్యంలో నిర్వహించిన జగనన్న మహిళా మార్ట్ నిధులు గోల్మాలయ్యాయి. మహిళా మార్ట్ ఏర్పాటుకు సభ్యుల నుంచి పెట్టుబడి నిధి కింద సుమారు 14 లక్షల రూపాయలు వసూలు చేసి 11 లక్షల రూపాయలు ఖర్చయిపోయాయని ముంగమూరి భార్గవిరెడ్డి, హరితారెడ్డి మమ్మల్ని మోసం చేశారంటూ పొదుపు మహిళలు ధ్వజమెత్తారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేయించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
మహిళా మార్టు ఖర్చులు చెప్తున్నానండి. మహిళా మార్టు మొత్తం డబ్బులు దండిన డబ్బులు వచ్చి 15,90,000 అండి. బ్యాంకు బ్యాలెన్స్ వచ్చి బ్యాంకులో ఉండే డబ్బులు అనమాట. అంటే మహిళా మార్ట్లు రన్ అయిన తర్వాత వచ్చిన డబ్బులు బ్యాంకులో ఉండేటి 4 లక్షలు ఉన్నాయి. మార్ట్ కొనుగోలుకి వచ్చి మార్ట్లో కొనుగోలు అంటే ఎస్ఎల్ఎఫ్ నుంచి కొనుక్కోమన్నారు. అది ఎత్తేయాలి, మార్ట్ ఎత్తేయాలి అన్నా క్యాంటీన్ అంటే ఎస్ఎల్ఎఫ్ నుంచి ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్ నుంచి 6,000కి 10,000కి అట్లా ఎవరికి కావాల్సింది వాళ్ళు కొనుక్కోపోయారు. అవి వచ్చి 2,49,000 అండి. స్టాక్ ఉండే స్టాక్ వచ్చి 2,29,000 అండి. 4 నెలల శాలరీ వచ్చి 68,500 అండి. ఓపెనింగ్ ఖర్చు అంటండి 2,83,000 అండి వాళ్ళు చెప్పింది. మహిళా మార్ట్ని మళ్ళీ అన్న క్యాంటీన్ కాడ నుంచి వేరే దగ్గరికి మార్చారంట, అదొక 30,000 అండి. సీసీ కెమెరాలు ర్యాకులకు వచ్చి 3,18,585 రూపాయలు అంటండి. ఇవండి వాళ్ళు మాకు చెప్పిన ఖర్చులు.
నమస్తే అండి, నా పేరు రజని. నిన్న ఇక్కడ ఈ పెద్దల కొలువు అనే ఒక బంగ్లాలో ఈ చిన్న ప్రోగ్రాం పెట్టుకున్నామండి మహిళా మార్ట్కి సంబంధించి. ఇది ఇప్పుడు గత ప్రభుత్వంలో పెట్టారు, అది ఇప్పుడు ప్రభుత్వం మారినాక ఆ మార్ట్ అనేది తీసేయటం జరిగింది. దానికి అందరం కలిసి దగ్గర దగ్గర 10,000 తక్కువ 16 లక్షలు పెట్టామండి. దానికి ఇచ్చాము, అందరం కలిసి ఇచ్చాము. దానికి సంబంధించి ఇప్పుడు లెక్కలు చూపించమంటే లేవు, 10 లక్షలే ఉండయి, 6 లక్షలు అయిపోయినాయి అని దొంగ లెక్కలు చూపిస్తున్నారండి. అదేమంటే మా మెప్మా పీడీ గారు చికెన్కి అరకిలో చికెన్ తింటే అయిపోద్దమ్మా కట్టండి అని అన్నారు. ఆ పేదవాళ్ళకి ఆ అరకిలోకి పెట్టే ఆ 150 రూపాయలు 3 రోజులు తింటారండి. రోజుకి 50 రూపాయలు చొప్పున ఒక అరకిలో బియ్యం, కూర, పప్పు, ఉప్పు కలిపితేనే 50 రూపాయలు అయిద్ది. 3 రోజులు తింటారంటే ఇలాంటి లగ్జరీగా ఉండేవాళ్ళు పేదల కడుపు కొట్టి తినే వాళ్ళకి అది ఒక రోజుకు కూడా రాదేమో మేబీ, నాకు తెలిసి. అలాంటి వాళ్ళు ఈ రకంగా దొంగ లెక్కలు చూపించి, అదేమంటే మేడం గారికి ఆయన దాంట్లో ఉండే ఆయన పీడీ గారికి మేము రూములు బుక్ చేసాము, ఏసీ రూములు బుక్ చేసాము, దానికి మేమే బిల్లులు పెట్టామన్నారు. కానీ పీడీ గారిని అడిగితే కాదమ్మా వాళ్ళు పెట్టలేదు, మేమే ఇచ్చుకున్నాము, మా సొంత డబ్బులు మేము ఇచ్చామని వాళ్ళు చెబుతున్నారు. మరి ఈ 3 లక్షలు ఏమైనాయి అండి?
అదేమంటే ఏమంటారు, కార్పెట్కి అదే వాళ్ళు నడుస్తారు కదా విఐపీలు, వాళ్ళు నడిచే కార్పెట్కి పువ్వులకి, వాళ్ళ మీద జల్లే పువ్వులకి, ఈ బ్యాండ్ మేళాలకి అన్ని పేదలు ఇవ్వాలంటే అండి వాళ్ళ కాడ ఉండవంటండి డబ్బులు. అంత పెద్ద విఐపీలే, రాజ్యాన్నే కొల్లగొట్టుకునే విఐపీలైనే వాళ్ళ దగ్గర ఒక 2 లక్షలు ఉండవండి ఖర్చుకి. ఏం పెట్టచ్చు? ఓట్ల ఎలక్షన్ వస్తే వేలు వేలు పంచుతారు కదండి, అలాంటి దానికి పెట్టచ్చు కదా, ఆ మార్టుకు పెట్టచ్చు కదా, మీ ప్రభుత్వంలోనే కదా అది జరిగింది. ఇలాంటి పేద ప్రజలు నోళ్లు కొట్టమని ఏ సిద్ధాంతంలో రాసి పెట్టుందండి చెప్పండి? కాబట్టి నిన్న అడిగితే వాళ్ళు ఆ హరిత అనే ఆవిడ, ఆ భార్గవి రెడ్డి అనే ఆవిడ లెక్కలు అడిగితే మాకు సంబంధం లేదు, మెప్మాలోకి పోయి అడగండి అంటున్నారు. మెప్మాకు పోయి అడగాల్సిన అవసరం మాకేంటండి? మా కాడికి మీరు వచ్చి అడిగారు, మేము మీకు ఇచ్చాము, అంతేగాని పీడీ గారి మొహం మాకు తెలియదు, ఈ అధ్యక్షుల మొహం మాకు తెలియదు. మేము ఆర్పీలకి ఇచ్చాము. ఆర్పీలు విపరీతమైన టార్చర్ చేశారు. ఏమని, మీకు ఏ వసతులు రావు, మీరు కానీ మేము చెప్పినట్టు వినకపోతే అని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మా కాడ డబ్బులు తీసుకొని మేము ఇయ్యము అన్నామండి. నేనైతే పర్టికులర్గా రజనీ, నేను 29వ వార్డు, నేను ఇవ్వను అన్నా. ఇవ్వను అంటే బతిమిలాడి భంగపడి తీసుకొని వెళ్ళారు. 6 నెలలకు రీపేమెంట్ వస్తుంది అన్నారు. 6 నెలలు అవింది కూడా రీపేమెంట్ అనేది లేదు. కాకపోతే ఏంటంటే మార్చారంటే, ఈ ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్ అనేదిగా ఓపెన్ చేశారు, దాన్ని ఎక్కడికో షిఫ్ట్ చేశారంట. కానీ డబ్బులు అయితే కట్టాలండి మాకు. పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేయటం అయిందండి. మమ్మల్ని కొట్టి గందరగోళం చేశారు. సెల్వి అనే అమ్మాయినైతే దారుణంగా కొట్టారు. ఆ అమ్మాయి హార్ట్ పేషెంట్. ఇదండి, ఆ అమ్మాయిని కూడా చూపిస్తాను. ఇదండి ఆ అమ్మాయి హార్ట్ పేషెంట్. ఇదో ఈ చేతికి సెలైన్ కూడా పెట్టారు. ఇక్కడే పక్కన హాస్పిటల్లోనే ప్రూఫ్లు అన్నీ ఉండయి. అడిగితే లెక్కలు అడిగి మా డబ్బు మాకు ఇవ్వమంటే కొడతారండి. ఎందుకు కొడతారండి? కొట్టినందుకు అపాలజీ చెప్పమంటే మేము చెప్పం, మా ఇష్టం అని రూడ్గా మాట్లాడారండి, రౌడిజంగా మాట్లాడారండి. వాళ్ళు అసలు ఆడవాళ్ళైనా ఆడవాళ్ళకే కళంకితం అండి వాళ్ళు. కాబట్టి దీన్ని ఖండించి మేము మా ఎమ్మెల్యే గారి కాడికి పోయి మేము కూర్చుంటాం, మాకు న్యాయం చెయ్యాలి ఎమ్మెల్యే గారు. అందుకని మేమందరం ఈరోజు ఎమ్మెల్యే గారి కాడికి పోయి, అయ్యా మాకు న్యాయం జరిపిండి, ఈ రకంగా పొదుపులో మాకు అన్యాయం జరిగింది కాబట్టి మాకు మీరు న్యాయం జరిపియాలయ్యా అని మా ఎమ్మెల్యే గారిని, శ్రీధర్ రెడ్డి గారిని కోరుకోవాలని మేము ఆశిస్తున్నాం అందరం కలిసి.
ఏర్పాటు చేసిన దానికి సంబంధించినగా నేను కమిటీ నెంబర్ కాబట్టి దానికి సంబంధించిన లెక్కలు ఉన్నవి నేను చదివి చెప్పాను. చదివి చెప్పినాక మా వాళ్ళకి ఎందుకు ఇంత ఖర్చు ఎందుకు అయ్యింది, ఇంత పెట్టుబడి ఎందుకు పెట్టారు, ఇంత ఎందువల్ల అయ్యింది అని చెప్పేసి ప్రతి వాళ్ళ యొక్క భార్గవరెడ్డి గారిని మరియు హరిత గారిని అడిగారు. అయినా వాళ్ళు రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు. అయినా మేము ఇప్పుడు కాదు, మేము పీడీ గారి ద్వారా తెలుసుకుంటామని మాట్లాడారు. అయినా కానీ మా సభ్యులు మాత్రము, మా ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షులు మాత్రం ఒప్పుకోలేదు.
మాకు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాకు రావాల్సిన అమౌంట్ ఇచ్చేసేయాలా, మాకు ఏ విషయమైనా సరే మాకు లెక్కలు అనేది మాకు చెప్పాలా అని నేను మా యొక్క సభ్యులు నిలదీసే అడిగారు. అయినా కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఏమీ ఒక రెస్పాన్స్ ఇవ్వలేదు. అందువల్ల ఏం చేశారంటే వాళ్ళు మేము కనీసం మాకు మీరు చెప్పాల్సింది ఏంటమ్మా, ఒక మీ యొక్క చెప్పే విధానమైనా మాకు చెప్పండి, మీరు ఏంటి అని మా వాళ్ళు పదే పదే ప్రశ్నించినా కానీ మాకు ఏమి విధానం అనేది చెప్పలేదు. దానికోసంగా కొంచెం ఘర్షణగా ఏర్పడింది. దాంతో మధ్య సభ్యులకి మరియు వాళ్ళకి కొద్దిగా ఘర్షణ అనేది ఏర్పడి కొంచెం తోపులాట్లో కొంచెం జరిగింది. అందువల్ల మేము కూడా ఆశించేసి అట్లాగే పోలీస్ స్టేషన్ కూడా మా యొక్క ఎస్ఎల్ఎఫ్ సంబంధించిన వాళ్ళు అట్లా అడిగాము. మరియు అట్లాగే మేము పోలీస్ స్టేషన్ సమర్పించాము. అక్కడ కేసు కూడా ఫైల్ చేసాము. అట్లాగే మా యొక్క సభ్యురాలైనా కానీ సెల్వి గారిని కూడా కొట్టారు. ఆ తర్వాత ఆమె హాస్పిటల్లో అడ్మిట్ అయింది. అట్లాగే కొంతమందికి తెలియని కొంచెం గాయాలు, అంటే వాళ్ళకి రాపిడి వల్ల కొద్దిగా గాయాలు కూడా ఏర్పడ్డాయి. అది ఇంతవరకు మేము చేశాము. అందుకని మాకు దయచేసి మాకు రావాల్సిన డబ్బులని వాళ్ళిద్దరూ హరిత గారు మరియు భార్గవి ద్వారా మాకు ఇప్పించవలసిందిగా మా యొక్క మరీ మరీ కోరుతున్నాము.
అందరికీ నమస్తే అండి. నా పేరు సెల్వి. నిన్న ఇక్కడ పెద్దలకోలులో మహిళా మార్ట్ గురించి మీటింగ్ జరిగింది. దానికి నేను కూడా ఒక సభ్యురాలుగా వచ్చి అడిగేటప్పుడు హరితారెడ్డి, భార్గవి రెడ్డి, నీకేం మేము సమాధానం చెప్పాలా, నువ్వు ఎస్సీ ఆమె కదా, మేము రెడ్డిలు, మీకేం సమాధానం చెప్పాలని చెప్పి నేను అడిగేటప్పుడు నన్ను తోసేయడం అనేది జరిగింది. నన్ను తోసేటప్పుడు వాళ్ళ మనుషులు ఒక నలుగురు పట్టుకొని కొట్టి గందరగోళం చేశారు. నేను పక్కనే ఉన్న బాలచన్ని హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం కూడా జరిగింది. సిఏ గారికి మేము కేసు కూడా పెట్టున్నాము. ఎస్ఐ గారు, సిఏ గారు దీన్ని ఖండించి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మేము 32, 33 వార్డుకి సంబంధించిన ఆర్పీలం అండి. ఒక 6 నెలల క్రితము మహిళా మార్ట్ పెట్టాలని చెప్పి సడన్ గా ఒక మీటింగ్ లో చెప్పారు. అమౌంట్ కి ప్రతి ఒక్క సభ్యురాల దగ్గర నుంచి 150 రూపాయలు చొప్పున దండివ్వమని చెప్పి మాకు ఆర్పీలో అయినా మా అందరికీ చెప్పారు. దానికి మేము ఒప్పుకోలేదు చాలా సార్లు కూడా. కానీ ప్రెషర్ చేశారు, లోన్లకు సంతకాలు పెట్టమని చెప్పి, మీకు లాగిన్స్ అవన్నీ ఇబ్బంది పెడతాము, ప్రెషర్ చూపిస్తామని చెప్పి ఇబ్బంది పెట్టి అమౌంట్ ఆ సభ్యుల దగ్గర నుంచి మమ్మల్ని తిప్పించుకొని వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు ఏమైందంటే మార్ట్ అమౌంట్ అటు ఇటు అయ్యి ఏదో మిస్ అవుతున్నాయి, అమౌంట్ కొంచెం చాలా మిస్ అయిందని అంటున్నారు. ఇప్పుడు ఆ సభ్యులు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, మాట అనేది తీసేశారు, అమౌంట్ ఎలాగా, మాకు రీఫండ్ ఎలా చేస్తారని.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక. నేను 33వ వార్డు ఆర్పీని. మహిళా మార్ట్కి అమౌంట్ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు అమౌంట్ మహిళా మార్ట్ అయితే తీసేయాలనుకుంటున్నారు. ఇప్పుడు అమౌంట్ అయితే కొంచెం తేడా వస్తుంది. ప్రజలందరూ మేము కట్టిన డబ్బులు రిటర్న్ చేయమని అడుగుతున్నారు. కాబట్టి మీ అందరూ కొంచెం మాకు హెల్ప్ చేసి అమౌంట్ ఇప్పించాల్సిందిగా.
అందరికీ నమస్కారం అండి. నేను తస్లీంని, ఆర్పీ 33 వార్డ్ ఆర్పీని.
ఇప్పటి వరకు జరుగుతున్న గొడవల వల్ల మాకైతే ఇంకా ప్రెషర్ ఎక్కువైపోయిందండి. మహిళా మార్టు గందరగోళంగా జరుగుతుందని అందరి ప్రజల్లోకి ఈ ఇష్యూ అయితే బాగా కొలాప్స్ అయిపోయింది. కాబట్టి ఇంకా ప్రజలు మమ్మల్ని ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతున్నారు. కాబట్టి కొంచెం త్వరగా, వీలైనంత త్వరగా మాకు మా అమౌంట్ ఇప్పించేయండి. మమ్మల్ని అయితే ప్రెషర్ చేపించి అమౌంట్ అయితే తీసుకున్నారు ప్రతి ఒక్కరు. గ్రూపులు ఎన్ని ఉన్నాయో అన్ని గ్రూపులు కంపల్సరీగా కట్టాలని రూల్ అయితే పెట్టారు. కాబట్టి మేమైతే ఎంతో కొంత కట్టాము. కాబట్టి ఆ అమౌంట్ మాకు ఇప్పించేటట్టు చూడండి.
అందరికీ నమస్కారం. 33వ వార్డు ఆర్పీని. మేము మహిళా మార్ట్ తరఫున మా సమైక్య నుంచి అమౌంట్ ఇచ్చాము. నిన్న ఈ గొడవలు జరిగిన కారణంగా ఇప్పుడు అమౌంట్ మాకు తగ్గించిస్తే మేము తీసుకోము, మా అమౌంట్ మాకు కావాలని గ్రూప్ సభ్యులు అడగటం జరిగింది. మా లాగిన్లు కూడా ఆగిపోయాయి ఎలక్షన్లో తిరిగినందువలన. మాకు లాగిన్లు తిరిగి మళ్ళీ ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడం అయింది.
నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను వెంగళరావు నగర్ సమైక్య 3కి ఆర్పీగా వర్క్ చేస్తున్నాను. మహిళా మార్ట్కి అమౌంట్ కలెక్ట్ చేసి ఇవ్వమని చెప్పి అధ్యక్షులు ఆర్పీల మీటింగ్లో చెప్పడం జరిగింది. కొంతమంది మెంబర్స్కి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ అమౌంట్ అయితే కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ మహిళా మార్ట్లో లావాదేవీలు సక్రమంగా లేవని చెప్పి మా అమౌంట్ మాకు రీఫండ్ చేయాలని చెప్పి మెంబర్స్ వచ్చి ఫోర్స్ చేసి అడుగుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.